ఆ పేరు విన్నా, ఆ విజువల్ చూసినా, ఆ ఫోటో చూసినా, క్లిప్పింగ్ చూసినా నాకు బాడీలో ఇక్కడి నుంచి ఇక్కడ ఒక కరెంట్ పాస్ అవుద్ది. ఆయన స్థాయి వేరు, ఆయన స్థాయి వేరు, ఆ స్థానం వేరు.
అరే జరుగురా, ఇక్కడ జరుగురా.
ఆ పేరు విన్నా, ఆ విజువల్ చూసినా, ఆ ఫోటో చూసినా, క్లిప్పింగ్ చూసినా నాకు బాడీలో ఇక్కడి నుంచి ఇక్కడ ఒక కరెంట్ పాస్ అవుద్ది.
అరే అడ్డం జరుగురా కార్తీక్.
ఆయన స్థాయి వేరు, ఆయన స్థాయి వేరు, ఆ స్థానం వేరు. ఆ పేరు విన్నా, ఆ విజువల్ చూసినా, ఆ ఫోటో చూసినా.
నేడు Peddemul మరి హెడ్ క్వార్టర్లో ఈరోజు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారు పదహారవ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న అందరి పెద్దలకు మరి ప్రతి ఒక్కరికి మరి పేరు పేరు నమస్సుమాంజలు. మరి Peddemul కార్యకర్తలకు కూడా అందరు కూడా పేరు పేరు నమస్సు నమస్సుమాంజలు తెలుపుతూ, మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక ఆయన ఉన్న జీవితం ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చి రాజకీయంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. మరియు లీడర్ అంటే ఎలా ఉండాలి, మరి ప్రజలకు ఎలాంటి సేవలు అందియాలి అని ఆయన ఉన్నప్పుడు ఒక నేషనల్ పార్టీలో ఉండి కూడా అన్ని ఒడిదుడుకులను తట్టుకొని మరి సామాన్య ప్రజలకు అందరు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెంద అభివృద్ధి చేయడానికి మరి మహిళలకు పావుల వడ్డీ రుణాలు మరియు ఎవరికి కూడా గుడిసె ఉండరాదు, మరి అందరు కూడా ఇండ్లు ఉండాలనే ఉద్దేశంతో అప్పుడు ఇందిరమ్మ ఇండ్లను స్టార్ట్ చేయడం జరిగింది. మరి రైతు రుణమాఫీ, మరి వన్ నాట్ ఎయిట్, మరి ఆరోగ్యశ్రీ, మరి విద్య విద్య మరి ఎన్నో రకాలైన మామూలు సామాన్య జనంకు ఎలాంటి అవసరాలున్నా తీర్చాలనే ఒక దృఢ సంకల్పంతో అందరి యొక్క ప్రజలను మన్ననలు పొందినటువంటి మహత్తరమైన వ్యక్తి మరి దివంగత మన ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన మన మధ్య లేకపోయినా మరి ఇంకా మన మధ్యలో జీవించున్నాడు. ఆయన ఆశయాలను కూడా మనమందరం కూడా ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క ఆలోచనల మేర మన ప్రియతమ నాయకుడు మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయనను ఆయన యొక్క ఆలోచనలు, మరి ఆయన ప్రజలతోటి ఎలా మమేకమైండు, మరి ఆయన ఎలా పబ్లిక్ ఎలా సేవ చేసిండు, మరి అన్ని స్కీములు కూడా ఎన్నో అభివృద్ధి పథంలో నడిపేయడానికి మరి ఆయనను మార్గదర్శకంగా తీసుకొని ఇప్పుడు ముందుకెళ్తున్నాడు మన ప్రియతమ నాయకుడు మన రేవంత్ రెడ్డి సీఎం గారు. మరి మన మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా ఎన్నో ప్రజలకు ప్రతిరోజు అందుబాటులో ఉండి వారంలో రెండు మూడు రోజులు కూడా నాలుగు రోజుల వరకు తాండూరులోనే ఉంటున్నాడు. మరి లీడర్ అంటే ఎలా ఉండాలి అనేది ఒక మార్గ నిర్దేశం చేసినటువంటి వ్యక్తి, మహత్తరమైన వ్యక్తి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వారి జీవితం పరిపూర్ణంగా పరిపూర్ణంగా అందరి మనసుల్లో దోచుకొని ఇప్పటి కూడా ఇక్కడ కూడా అంత ప్రజాభిమానం పొందినటువంటి మన ఉక్కు మనిషిలాగా ఉక్కు మనిషి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని ఆకాంక్షిస్తూ, మనం లీడర్లు కానీ మరి నాయకులు కూడా సాధ్యమైనంత కూడా ప్రజలకు చేరుగా ఉండి వారికి ఏం అవసరం ఉంది అన్నది తీర్చాలి. మరి ఒట్టిగా మనం వర్ధంతులు జయంతులు చేసుకోవడం కాదు, వారి యొక్క ఆలోచనలు మనం ముందుకు తీసుకుపోయినాడే ఆయనకు ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళమవుతాం. కాబట్టి మనమందరం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఏమి ఆలోచన చేసిండు, ప్రజలకు ఎలాంటి ఆలోచనతోటి ముందుకు తీసుకెళ్ళాడు, అవన్నిటి కూడా మనం మననం చేసుకుంటూ మనమందరం కూడా భావితరాలకు మనం కూడా పునాది వేస్తూ మనం కూడా చేతన వరకు సహాయం చేయాలని మీ అందరితోటి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు Peddemul మండల కేంద్రంలో స్వర్గీయ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు Peddemul మండల కేంద్రంలో ఆయన వర్ధంతి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి congress party సీనియర్ నాయకులు మైపాల్ రెడ్డి గారు, అలాగే మల్లేశం గారు, రవి రవిశంకర్ గారు, అలాగే శోభారాణి గారు, ఎంపీటీసీ విద్యాసాగర్ గారు, మరియు S C cell B C cell president Venkataiah గారు, నారాయణ నారాయణ గారు, అలాగే అందరికీ పేరు పేరున బుజ్జమ్మ గారు, అందరికీ నా పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో.